ఏది అంటే ఇగో ఇక్కడ తెలుసు కదా, ఏం రాబా ఏం మాట్లాడుతుండ్రు, ఈ విషయాన్ని మీ అందరికీ తెలుసు కదా, ఇట్లా చెప్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఎవరు మన విహెచ్ అన్న ఏమన్నాడు? మహిళలకు 2500 ఇంకెప్పుడు ఇస్తారు? ఆడోళ్ళు అందరూ అడుగుతున్నారు, ఏడికి పోయినా అదే అంటున్నారు, బోనాల పండుగకి పోతే కూడా అక్కడ కూడా అడిగారు, జర అదొక్కటి తొందరగా జయ్యిర్రి అంటూ కూడా విహెచ్ అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మంచి నాయకులు ఉన్నారండి, మీరు ఏమన్నా అనుకోరు. దీంట్లో ప్రధానంగా కూడా వి హనుమంతరావు కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు. ఎందుకంటే అక్కడ ట్రిపుల్ ఆర్ బాధితుల కోసం రాజగోపాల్ రెడ్డి పోరాటం చేస్తున్నాడు, ఇక్కడ 2500 రూపాయలు ఎప్పుడు ఇస్తామని విహెచ్ అడుగుతుంది. అంటే సొంత పార్టీ నేతలు అడుగుతున్నా కూడా కనీసం దున్నపోతు మీద వానగొచ్చినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీకి అనబడతలేదా అని ప్రజలు అడుగుతున్నారు. మరి దానికి ఏమన్నా సమాధానం ఉన్నదా అంటే ఇప్పటి వరకు లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడు అమలు చేస్తారు, ఏ మేరకు అమలు చేయగలుగుతారు, వాటిని అమలు చేసి ఎప్పుడు తీరుతారు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నది. మరి ఈ విషయంలో మహిళలకు 2500 ఇంకెప్పుడు ఇస్తారు అనే అంశానికి సంబంధించి దీనికి ఏమైనా సమాధానం చెప్తారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ, రేవంత్ రెడ్డి దీని మీద ఏమైనా స్పందిస్తాడా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇగో చెప్పలే, ఇగో చూడుర్రి, విద్యార్థుల సమస్యలు వింటే బాధేస్తుంది. రెసిడెన్షియల్ స్కూల్ సమస్యలకు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తా. ఈ ఫౌండేషన్ విద్యారంగంలో పురోగతి. మర్రిగూడ నియోజకవర్గంలో 1,50,00,000తో విద్యా మౌలిక సదుపాయాల ఏర్పాటు, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఇక గీనెను చూసి అయినా కనీసం సిగ్గు తెచ్చుకోవాలి నేతలు. గీనెను చూసి, రాజగోపాల్ రెడ్డిని చూసిన తర్వాత ఇక మేము మారం, ఇంకా మేము పందులు లెక్క పందికొక్కులు లెక్కనే తింటాం, లేదా అవినీతికి పాల్పడతాం, కబ్జాలు చేస్తాం, లేదా సెటిల్మెంట్లు చేస్తామంటే ఇక మీ అంత మూర్ఖులు ఇంకొకరు. కాంగ్రెస్ పార్టీలో కడిగిన ఆనిముత్యమైన. ఎందుకు చెప్తున్నా తెలుసా? తన యొక్క సొంత ఫండు 1,50,00,000 రూపాయలతోని ఆ రోజు ఆయన వెళ్ళినప్పుడు ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళను చూసినప్పుడు అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటే వాటన్నింటిని మార్చడానికి.